Hi, welcome back to my channel. ఈరోజు కథ కొంచం ఇష్టం కొంచెం కష్టం ఆరో భాగాన్ని వినేద్దాం. ఏంటి దివి ఆలోచిస్తున్నావు? ఆ రోజు నీతో కంచికి వస్తే నేను చెప్పినట్లు చేస్తానని నాకు మాటిచ్చావు, మర్చిపోయావా అన్నాడు విశ్వ. మర్చిపోలేదు విశ్వ, గుర్తుంది. చెప్పు ఏం చేయమంటావు అంది దివి. ఏం చెప్పినా చేస్తావా అన్నాడు విశ్వ. హా, తప్పకుండా చేస్తాను, చెప్పు అంది దివి కాన్ఫిడెంట్గా. సరే చెప్తాను, కానీ అంతా విన్నాక కాదంటే ఒప్పుకోను అన్నాడు విశ్వ. విశ్వ, నీకు ఇంకా ఈ దివి గురించి పూర్తిగా తెలిసినట్లు లేదు. నేను మాటిస్తే నిలబెట్టుకునే తీరుతాను. ముందు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అంది దివి. దివి, మనం అరకు వెళ్తున్నాం, 1 వీక్ ఫుల్గా ఎంజాయ్ చేసొద్దాం, ఏమంటావు అన్నాడు. విశ్వ, are you mad? 15 రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఇప్పుడు ట్రిప్కి వెళ్ళడం ఏంటి? ఎలాగో పెళ్ళయ్యాక వెళ్తాం కదా, అయినా ఇప్పుడు వెళ్తే అందరూ ఏమనుకుంటారు అంది దివి. దివి, అందరి సంగతి నీకు అనవసరం. పెళ్ళయ్యాక అందరూ హనీమూన్కి వెళ్తారు, అది కామన్ కదా. పెళ్ళికి ముందు ఎంజాయ్ చేస్తేనే కిక్ ఉంటుంది, మళ్ళీ మనకి ఇలాంటి ఛాన్స్ రాదు. ఇదంతా పక్కన పెట్టు, నీకు నాతో రావడం ఇష్టమా కాదా ముందు అది చెప్పు అన్నాడు విశ్వ. నీతో ఎక్కడికైనా వస్తాను కానీ అని ఆమె ఇంకేదో చెప్తూ ఉంటే, మరి నీకు ఇష్టమైతే ఇంకెందుకు ఆలోచిస్తున్నావు, నా మీద నమ్మకం లేదా అన్నాడు. విశ్వ, ఎందుకలా మాట్లాడతావు? నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, కానీ ఇంట్లో వాళ్ళకి ఏమని చెప్తావు అంది దివి. వాళ్ళను నేను మేనేజ్ చేస్తాను, నువ్వు రెడీగా ఉండు అని వెంటనే శ్రీధర్ గారికి ఫోన్ చేశాడు. ఆయన ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే, అంకుల్ ఎలా ఉన్నారు అన్నాడు విశ్వ. హా, బాగానే ఉన్నాను విశ్వ అన్నారు శ్రీధర్ గారు. అంకుల్, మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు రిక్వెస్ట్గా. ఏంటి విశ్వ, చెప్పండి, నాతో ఏమైనా పనుందా అన్నారు శ్రీధర్. అంకుల్, అది నెక్స్ట్ వీక్ మా ఫ్రెండ్ మ్యారేజ్ ఉంది, ఫ్రెండ్స్ అందరం వెళ్తున్నాం, మీరు ఒప్పుకుంటే దివిని కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాను అన్నాడు విశ్వ. శ్రీధర్ గారు కాసేపు ఆలోచించి, సరే బాబు తీసుకుని వెళ్ళండి, మీ పెళ్ళికి కూడా ఎక్కువ రోజులు టైం లేదు, పెళ్ళైన వెంటనే వచ్చేయండి అన్నారు. ఓకే అంకుల్, మీరు చెప్పినట్లే చేస్తాను, మరోసారి thanks uncle, దివి నాతో పంపుతున్నందుకు అన్నాడు విశ్వ. మనలో మనకి ఇవన్నీ ఎందుకు విశ్వ, మీరు హ్యాపీగా ఉండడమే నాకు కావాల్సింది అన్నారు శ్రీధర్ గారు. విశ్వ ఫోన్ కట్ చేసి, దివి మామయ్య ఒప్పుకున్నారు, మా పేరెంట్స్ని నేను ఒప్పిస్తాను, నువ్వు రెడీగా ఉండు, ఎల్లుండే మన ప్రయాణం, నేను వచ్చి నేను పికప్ చేసుకుంటా అన్నాడు. దివికి పెళ్లి దగ్గరలో పెట్టుకుని ట్రిప్కి వెళ్ళడం ఇష్టం లేదు, కానీ విశ్వ కోసం ఒప్పుకుంది. ఇద్దరూ అక్కడే కాసేపు కూర్చుని మాట్లాడుకున్నాక ఇద్దరు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. దివి ఇంటికి వెళ్ళిన వెంటనే తండ్రితో వాళ్ళ ట్రిప్ గురించి మాట్లాడింది. ఆయన వీళ్ళిద్దరూ పెళ్లికి వెళ్తున్నారని అనుకుంటున్నారు. ఆయనకు అబద్ధం చెప్పి వెళ్ళడం దివికి ఇష్టం లేదు, కానీ విశ్వాకిచ్చిన మాట కారణంగా ఆయన దగ్గర నిజం దాచింది. శ్రీమాన్కి చెబుదామనుకుంది, కానీ అతను ఏమనుకుంటాడో అని చెప్పలేదు. తర్వాత రోజు ప్రయాణానికి కావలసినవన్నీ ప్యాక్ చేసుకుంది. ఇంతలో ఆమె ఫ్రెండ్స్ అక్కడికి వచ్చారు. ఆమె ఏదో ఆలోచిస్తూ వాళ్ళని గమనించలేదు. ఏంటే అప్పుడే అత్తారింటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నావా, అన్నీ ప్యాక్ చేసుకున్నావు అంది చందు దివి పక్కన కూర్చుంటూ. అదేం కాదులేవే, అయినా మీరెప్పుడొచ్చారు, కనీసం వస్తున్నట్లు ఫోన్ కూడా చేయలేదు అంది దివి.
ఏంటమ్మా బంగారం, ఏమన్నావు? మేము కాల్ చేయలేదా? నేను, ప్రశాంతి, యామిని ముగ్గురం నీకు ఫోన్ చేశాం. నువ్వు లిఫ్ట్ చేస్తేనే కదా అసలు. కనీసం మేము వచ్చింది కూడా గమనించకుండా అంతలా ఏం ఆలోచిస్తున్నావు అంది చందు. అవును అన్నారు మిగిలిన ఇద్దరు. అవునా, నాకు ఫోన్ చేశారా అంటూ తన మొబైల్ తీసి చూసింది. అందులో మిస్డ్ కాల్స్ చూసి నాలుక కరుచుకుని, ఏంటి వీళ్ళకి ఇలా దొరికిపోయాను అని మనసులో అనుకుని, సారీనే చూసుకోలేదు అంది దివి. మాకేమీ నీ సారీ అవసరం లేదు, కానీ నువ్వు రెడీ అవ్వు, బయటికి వెళ్దాం. రేపు దీని బర్త్డే కదా, డ్రెస్ తీసుకోవాలట అంది చందు యామిని చూస్తూ. అవును కదా, మర్చిపోయాను అంది దివి. హా, మర్చిపోతావు. ఈ మధ్య నీకు నీ హీరో తప్ప ఎవరూ గుర్తుండడం లేదు కదా. ఇప్పుడే ఇలా ఉంటే రేపు పెళ్ళయ్యాక మేము కనపడితే మీరు ఎవరూ అంటావేమో అంది ప్రశాంతి. ఆమె మాటలకు చందు, యామిని ఇద్దరు కరెక్ట్గా చెప్పావే, ఇది అలా అన్నా అంటుంది అన్నారు నవ్వుతూ. ఏహే ఆపండిక, ఛాన్స్ వచ్చింది కదా అని ఓ ఆడేసుకుంటున్నారు. మీరు మాట్లాడుకుంటూ ఉండండి, రెడీ అయి వస్తాను అంది దివి స్నానానికి వెళ్తూ. దివి రెడీ అవుతూ ఉండగా, అవును ఇంతకు లగేజ్ ఎందుకు ప్యాక్ చేసుకున్నావు చెప్పలేదే అంది యామిని. ఇప్పుడు వీళ్ళకి ఏం చెప్పాలరా బాబు అని మనసులో అనుకుని, ఏం లేదులే కానీ ముందు వెళ్దాం పదండి, నాకు ఈవినింగ్ కొంచెం పనుంది అంది హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటూ. హలో మేడం, మీరు మా దగ్గర చెప్పకండి kathalu. నీకు ఎన్ని పనులున్నా సరే నువ్వు రేపు ఈవినింగ్ నా బర్త్డే పార్టీ అయ్యే వరకు నాతోనే ఉండాలి, అర్థమైందా అంది యామిని. రేపు ఈవినింగ్ వరకునా? నేను రేపే కదా విశ్వతో అరకు వెళ్ళేది. ఇప్పుడు వీళ్ళకి ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి? నిజం చెప్తే ఏమంటారు? ఏదైతే అది అయ్యింది, బయటికి వెళ్ళాక వీళ్ళకి మా ట్రిప్ గురించి చెప్తేనే మంచిది అనుకుంది దివి మనసులో. ఏంటే అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వకుండా మళ్ళీ ఏదో ఆలోచిస్తున్నావు అంది యామిని. చెప్తాను, ముందు పదండి వెళ్దాం అంది దివి బయటికి నడుస్తూ. ఏంటో ఇది అనుకుంటూ ఆమె వెనకే నడిచారు ఆమె ఫ్రెండ్స్. షాపింగ్ అయ్యాక ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తింటూ రేపటి పార్టీ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. దివి మాత్రం వాళ్ళు చెప్పేది వింటూ కూర్చుంది. కానీ ఆమె మనసులో మాత్రం వాళ్ళకి విశ్వాతో అరకు వెళ్తున్నట్లు ఎలా చెప్పాలా అని ఆలోచిస్తోంది. దివిని గమనించింది చందు. దివి, ఏంటి అలా ఉన్నావు, are you okay అంది. యా, I'm okay అంది తడబడుతూ. దివి, నేను చూస్తేనే అర్థమవుతుంది నువ్వు ఓకే కాదని, మా దగ్గర ఏదో దాస్తున్నావు, అదేంటో చెప్పవే అంది ప్రశాంతి. ఇక ఎలాగో తప్పదని వాళ్ళకి అసలు విషయం చెప్పేసింది. అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. నువ్వు చెప్పింది నిజమేనా? మీరు మరి ఇంత ఫాస్ట్గా ఉన్నారంటే అంది యామిని. అవుని, నిజంగానే వెళ్తున్నాం. పెళ్ళికి ముందు ఇలా వెళ్ళడం నాకు కూడా ఇష్టం లేదు, కానీ విశ్వ వినడం లేదు అని విశ్వ తనతో అన్నది మొత్తం చెప్పింది. ఆమె చెప్పింది విన్న తర్వాత దివి, ఇంకోసారి ఆలోచించుకోవే, విశ్వతో మాట్లాడు, అతను అర్థం చేసుకుంటాడు అంది చందు.
నేను చెప్పు చూశానే, విశ్వ ఈ విషయంలో మొండిగా ఉన్నాడు. ఏమైనా అంటే నా మీద నమ్మకం లేదా అంటున్నాడు. నాకు అతని మీద పూర్తి నమ్మకం ఉంది, అందుకే అతనితో వెళ్ళడానికి ఒప్పుకున్నాను అంది దివి. సరే నీ ఇష్టం, అయినా ఈ రోజుల్లో ఇలాంటివి కామన్. అయినా నీ జాగ్రత్తలో నువ్వుండు, ఎందుకు చెప్తున్నామో అర్థం చేసుకో అన్నారు ముగ్గురు. హా, నాకు అదంతా తెలుసులేవే అని తను కొన్న గిఫ్ట్ని యామినికిచ్చి, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే డియర్, రేపు నేను ఉండను కదా అందుకే ఇలా అంది దివి. అయినా నాకు నీ గిఫ్ట్ ఏమీ అవసరం లేదు, నువ్వు ఉంటేనే బాగుండేది, కానీ ఏం చేస్తాం, నువ్వు నీ హీరోతో వెళ్ళాలి కదా అంది యామిని. సారీ మామ, ఈ ఒక్కసారికి క్షమించు, నెక్స్ట్ ఇయర్ నీ బర్త్డే నేనే దగ్గరుండి సెలబ్రేట్ చేస్తా అంది దివి యామిని గడ్డం పట్టుకొని. యామిని ఆమె చేతి పక్కకి నెట్టి, పెళ్ళికి ముందే ఇన్ని సాకులు చెప్తున్నావు, రేపు పెళ్ళయ్యాక నేను గుర్తుంటానా అంది ముఖం పక్కకు పెట్టుకుని. ఏంటి ఇది చిన్నపిల్లలా, అయితే ఒక పని చేద్దాం, నైట్ 12కి పార్టీ చేసుకుందాం. లాస్ట్ ఇయర్ మన చందు బర్త్డే అలానే సెలబ్రేట్ చేశాం కదా, ఇప్పుడు అలానే చేద్దాం, ఏమంటారు అంది దివి. చందు, ప్రశాంతి కూడా సరే అన్నారు. దివి వెంటనే మిగిలిన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి పార్టీ గురించి చెప్పింది. శ్రీమన్కి విశ్వ కూడా ఫోన్ చేసి రమ్మంది. శ్రీధర్ గారికి కూడా ఫోన్ చేసి చెప్పింది. బయట ఎక్కడో ఎందుకు, మన ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకోండి, అంతా నేను చూసుకుంటాను అన్నారు. దివి ఆ విషయం తన ఫ్రెండ్స్తో చెప్పింది. అందరూ సరే అన్నారు. అలా యామిని బర్త్డే పార్టీ దివి ఇంట్లో చాలా గ్రాండ్గా జరిగింది. తర్వాత రోజు ఉదయాన్నే విశ్వ దివికి కాల్ చేశాడు. అప్పటికే ఆమె ఇంకా నిద్రపోతూనే ఉంది. నిద్ర మత్తులోనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి విశ్వ పొద్దున్నే ఫోన్ చేశావు అంది. ఏంటి పొద్దున్నే ఫోన్ చేశానా, టైం చూడు బంగారం, 12 అవుతుంది అన్నాడు. అవునా అంటూ ఫోన్లోనే టైం చూస్తుంది. 12 దాటింది. సారీ విశ్వ, నైట్ లేట్ అయింది కదా, అందుకే మెలకువ రాలేదు అంది దివి. నాకు అర్థమైందిలే, కానీ ముందు లేచి రెడీ అవ్వు, నేను 1 అవర్లో మీ ఇంటికి వస్తాను అన్నాడు. ఓకే విశ్వ అంటూ లేచి రెడీ అయి శ్రీధర్ గారు ఆఫీస్కి వెళ్ళడంతో ఆయనకి ఫోన్ చేసి చెప్పింది. ఆయన జాగ్రత్తగా వెళ్ళిరా తల్లి, నా రూమ్లో అమౌంట్ పెట్టాను తీసుకో, సరిపోకపోతే అడుగు, నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తా అన్నారు. దివి ఫోన్ మాట్లాడుతూనే ఆయన గదిలోకి వెళ్ళి మనీ తీసుకుని సరిపోతాయిలే డాడీ అంది. ఇంతలో విశ్వ ఫోన్ చేసేసరికి, డాడీ విశ్వ ఫోన్ చేస్తున్నాడు, నేను వెళ్ళి వస్తాను, అక్కడికి వెళ్ళాక ఫోన్ చేస్తా, మీరు టైంకి తిని టాబ్లెట్ వేసుకోండి అని కాల్ కట్ చేసి లగేజ్ తీసుకుని బయటికి వెళ్ళింది. అప్పటికే విశ్వ అక్కడ వెయిట్ చేస్తున్నాడు. ఏంటే ఇంత లేటు అన్నాడు ఆమె చేతిలోని బ్యాగ్ కారులో పెడుతూ. డాడీకి ఫోన్ చేశాను విశ్వ, ఆయనతో మాట్లాడుతుండగానే నువ్వు చేసేసావు, నువ్వు వచ్చేసావు, సరే దారిలో మాట్లాడుకోవచ్చు, ఇక వెళ్దామా అని కారు ఎక్కింది దివి. ఇద్దరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ జర్నీ ఎంజాయ్ చేస్తున్నారు. ఇద్దరు అరకు చేరుకునేసరికి తెల్లారికట్ల 4 అయింది. విశ్వ ముందే కాటేజ్ బుక్ చేస్తాడు. ఇద్దరు జర్నీ చేసి అలసిపోవడం వల్ల రూమ్కి వెళ్ళిన వెంటనే నిద్రపోయారు. ఉదయం ముందుగా విశ్వాకి మెలకు వచ్చింది. అతను ఫ్రెష్ అయి ఇద్దరికి టీ ఆర్డర్ ఇచ్చాడు. టీ వచ్చిన వెంటనే తాను తాగి మరో కప్పులో టీ తీసుకుని దివి పక్కన కూర్చుని ముఖంపై పడి ఆమెకి చిరాకు తెప్పిస్తున్న ఆమె కురులను సరిచేసి ఆమె లేపబోయాడు. కానీ అంత ముద్దుగా నిద్రపోతున్న ఆమెను లేపాలని అనిపించక ఆమె తలనిమురుతూ ఆమె పక్కనే కూర్చుండిపోయాడు.
ఎప్పటికో నిద్రలేచిన దివి తను కళ్ళు తెరిచిన వెంటనే ఎదురుగా ఉన్న విశ్వాన్ని చూసి నవ్వుతూ గుడ్ మార్నింగ్ అంది. విశ్వ నవ్వుతూ గుడ్ మార్నింగ్ కాదు బేబీ, గుడ్ ఆఫ్టర్నూన్ అనాలి అంటూ టైం చూపించాడు. దివి టైం చూసి నాలుక కరుచుకుని, సారీ విశ్వ, ఎందుకో బాగా నిద్ర పట్టేసింది, నువ్వైనా లేపాల్సింది అంది. నిద్దట్లో నువ్వు చాలా క్యూట్గా అన్నావు, లేపాలని అనిపించలేదు, అందుకే నిన్ను చూస్తూ నీ పక్కనే కూర్చున్నాను. నిజం చెప్పాలంటే నాకు బాగా ఆకలిగా ఉంది, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తే బయటికి వెళ్ళి ఏమైనా తిందాం అన్నాడు. ఓ సారీ విశ్వ, 2 మినిట్స్లో రెడీ అయ్యి వస్తా అని వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. ఇద్దరు బయటికి వెళ్ళి భోజనం చేసి కాసేపు అలా బయట ప్రదేశాలు చూసి ఎప్పటికో రూమ్కి వచ్చారు. విశ్వ, పొద్దున అడుగుదామనుకున్నాను, బయటికెళ్ళే హడావిడిలో మర్చిపోయాను, ఇద్దరికీ ఒకే రూమ్ తీసుకున్నావే అంది. విశ్వ నవ్వుతూ ఆమె పక్కన కూర్చొని ఆమె చేయి పట్టుకుని, జీవితాన్ని షేర్ చేసుకోబోతున్నాం, రూమ్ షేర్ చేసుకుంటే ఏమవుతుంది, ఏ నా మీద నీకు నమ్మకం లేదా అన్నాడు. అలాంటిదేమీ లేదు విశ్వ, ఏదో నార్మల్గా అడిగానంతే. సరే బాగా అలసిపోయావు, నువ్వు ఇక్కడ నిద్రపో, నేను ఆ సోఫాలో పడుకుంటాను అంది. నువ్వు సీరియల్స్ సినిమాలు బాగా చూస్తావనుకుంటా? అలాంటిదేమీ వద్దు, నువ్వు కూడా ఇక్కడే పడుకో, నేను నిన్నేమీ చేయనులే, ఒకవేళ నీకు భయంగా ఉంటే చెప్పు, ఇప్పుడే వెళ్ళి వేరే రూమ్ తీసుకుంటా అన్నాడు విశ్వ. విశ్వాకి కోపం వచ్చిందని ఆమెకు అర్థమై, సారీ విశ్వ, అనవసరంగా నీ కోపం తెప్పిస్తున్నాను, నేను ఇక్కడే పడుకుంటాను అని దుప్పటి కప్పుకొని పక్కకి తిరిగి పడుకుంది. విశ్వ నవ్వుతూ దివినే చూస్తూ, ఏయ్ అప్పుడే నిద్ర ఏంటే, మధ్యాహ్నం వరకు పడుకున్నావు కదా, లే కబుర్లు చెప్పుకుందాం అన్నాడు. విశ్వ ప్లీజ్, నాకు నిద్ర వస్తుంది, ఏమైనా ఉంటే మార్నింగ్ మాట్లాడుకుందాం సరేనా అంది దివి ఆవలిస్తూ. నీకు అంత నిద్ర ఎలా వస్తుంది బాబు, ముందులే, మనం వచ్చింది నిద్రపోవడానికి కాదు అన్నాడు విశ్వ ఆమె కప్పుకున్న దుప్పటి లాగుతూ. దివి లేచి మఠం వేసుకుని కూర్చుని, మరి ఎందుకు వచ్చామో చెప్పండి సార్, వింటాను అంది వెటకారంగా. చెప్తా బేబీ అంటూ ఆమె దగ్గరగా జరిగి ఆమె చెవిలో ఏదో చెప్పాడు విశ్వ. విశ్వ మాటలకి ఆమెకి నిద్రమత్తు వదిలిపోయింది. ఏయ్ ఏంటా మాటలు, నువ్వు అలా మాట్లాడితే నేను ఇప్పుడే వెళ్ళిపోతా అంది దిండి తీసుకుని అతన్ని కొడుతూ. నీకు నిద్రమత్తు వదలాలని అలా మాట్లాడా బంగారం, జస్ట్ ఫర్ ఫన్ అన్నాడు ఆమెను ఆపుతూ. అవునా, నేను ఇంకా నువ్వు సీరియస్గా ఉన్నావేమో అనుకుని భయపడ్డా తెలుసా అంది వాటర్ తాగుతూ. ఎందుకురా భయం అంటూ ఆమె ఒడిలో తలపెట్టుకుని ఆమె చెయ్యి అందుకుని, సరే ఆ టాపిక్ వదిలే, ముందు నాలో నీకు నచ్చిందేంటో నచ్చనిది ఏంటో చెప్పు అన్నాడు విశ్వ. దివి విశ్వ కళ్ళలోకి చూస్తూ, నీలో నాకు నచ్చింది నువ్వు నాపై చూపించే కేరింగ్, నన్ను మా నాన్నలా చూసుకుంటావు. ఇక నచ్చనిది అంటే నీ మొండితనం, నువ్వు అనుకున్నదే కానీ నా మాట అస్సలు వినవు అంది. అవునా, సరే ఇక నుండి నీకు నచ్చినట్లుగా ఉండడానికి ట్రై చేస్తాలే, మరి నీలో నాకు నచ్చిందేంటో చెప్పనా అన్నాడు విశ్వ ఆమె చేతిని ముద్దాడుతూ. చెప్పు అంది దివి. నీ కళ్ళు, వాటిలో ఏదో మ్యాజిక్ ఉంది, జీవితాంతం వాటిని చూస్తూ ఉండాలనిపిస్తుంది, అందుకేనేమో ఎంతమంది నన్ను కోరుకున్నా నేను మాత్రం నిన్నే కోరి వచ్చా అన్నాడు విశ్వ. అవునా, మరి నాలో నచ్చనిదేంటి అంది దివి. నచ్చనిది అంటే మరి చెప్తాను, నువ్వు కోపడకూడదు సరేనా అన్నాడు విశ్వ.
కోప్పడంలే, ఏంటో చెప్పు ముందు అంది దివి. నీలో నాకు నచ్చనిది నీ నిద్ర. నువ్వు ఇలా ఎప్పుడు నిద్రపోతూ ఉంటే ఫ్యూచర్లో చాలా కష్టం అన్నాడు ఆమెను చూసి కన్ను కొడుతూ. అతను అలా ఎందుకన్నాడో అర్థమై నిన్ను అంటూ అతని జుట్టు పట్టుకుని గట్టిగా లాగి, నేనేమీ అస్తమానం నిద్రపోను, నువ్వేం కంగారు పడకు అంది దివి. అవునా, ముందు నా జుట్టు వదలవే, ఉన్న జుట్టు ఊడిపోతే అందరూ మీ ఆయనకి జుట్టు లేదని నిన్నే అంటారు, జాగ్రత్త అన్నాడు విశ్వ. ఎవరేమన్నా అనుకోని పర్వాలేదు, నువ్వు ఎలా ఉన్నా నాకు ఇష్టమే అంది దివి అతని జుట్టు వదలకుండా. అది కాదే, నొప్పిగా ఉంది, వదలవే, నా బంగారం కదూ, ఇంకెప్పుడు నిన్నేమి అనను సరేనా అన్నాడు విశ్వ ఆమెని బ్రతిమలాడుతూ. సరే, అంతలా రిక్వెస్ట్ చేస్తున్నావు కాబట్టి వదులుతున్నా, మరి నాకు సారీ చెప్పు ముందు అంది దివి. సారీయే కదా చెప్తా అంటూ ఆమెను ముందుకు లాక్కొని ఆమె పెదవులపై గట్టిగా కిస్ చేసి, సరిపోతుందా సారీ, లేకపోతే ఇంకోసారి చెప్పనా అన్నాడు విశ్వ కొంటిగా. దివి అతని కోపంగా చూస్తూ, మీ ఊరిలో సారీ ఇలా చెప్తారా ఏంటి అంది. హా, మా ఊరిలో ఇలానే చెప్తారు, ఏ వద్దా నీకు, నచ్చలేదా? అయితే నా సారీ నాకు తిరిగి ఇచ్చేసేయ్ అంటూ మళ్ళీ ఆమె అధరాలను బంధించాడు. ఈసారి ఆమెను వెంటనే వదలలేదు. ఆమె కూడా అతన్ని విడిపించుకునే ప్రయత్నమూ చేయలేదు. ఇద్దరూ ఆ కిస్ని ఎంజాయ్ చేస్తున్నారు. కాసేపటికి దివికి ఊపిరి అందక ఇబ్బంది పడుతుంటే ఆమెను వదిలిపెట్టాడు. దివి వెంటనే అతనికి దూరంగా జరిగి ఆయాసపడుతూ, ఏంట్రా నువ్వు నన్ను నీ ప్రేమతో చంపేస్తావా ఏంటి, అసలు ఊపిరి అందలేదు తెలుసా అంది. ఇవ్వనా అన్నాడు విశ్వ నెమ్మదిగా. ఏంటి అంది దివి అర్థం కానట్లు. అదే ఊపిరి అందడం లేదన్నావు కదా, ఇవ్వనా అని అంటున్నా అన్నాడు. నిన్ను అంటూ పక్కన ఉన్న అతని బెల్ట్ తీసుకుని అతని వెంట పడింది. విశ్వ ఆమెకు అందకుండా తప్పించుకుని తిరుగుతున్నాడు. దివి అతని వెనక పరిగెడుతూ కాలికి ఏదో గుచ్చుకుని అమ్మా అంటూ ఉన్న చోటే కూర్చుండిపోయింది. ఆమెను చూసి విశ్వ కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళి కూర్చుని ఆమె కాలు తన ఒడిలో పెట్టుకుని ఆమె పాదం తడిమి చూసి, ఏం కాలేదు కదా, మరి ఎందుకు అరిచావు అన్నాడు. ఎందుకా, నిన్ను పట్టుకోవడానికి అని అతనికి గట్టిగా పట్టుకుని బెల్ట్ తీసి, ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో చూస్తా అంది. నన్ను కొడితేనే నీకు హ్యాపీ అంటే నీకు ఇష్టం వచ్చినంతసేపు కొట్టుకో, కానీ ఇంకెప్పుడు ఇలాంటి ప్రాంక్ నా దగ్గర చేయకు, చిన్నదైనా సరే నీకేమైనా అయితే నేను తట్టుకోలేను, అర్థమైందా అన్నాడు విశ్వ. అతని కళ్ళల్లో కన్నీటి పొర చూసి దివి మనసు చివుక్కుమంది. వెంటనే అతని హక్ చేసుకుని, సారీ విశ్వ, ఇంకెప్పుడు ఇలా చేయను సరేనా అంది. అయినా నా కోపం పోలేదు, నువ్వు చేసిన పనికి నీకు శిక్ష వేయాల్సిందే అన్నాడు విశ్వ. సరే నీ ఇష్టం, నువ్వు ఏ శిక్ష వేసినా నాకు ఓకే అంది దివి అతని గుండెలపై తలానించి. ఏయ్ పిచ్చి, ఏదో సరదాగా అన్నాను, నువ్వు బాధపడితే నేను చూడగలనా? ఇప్పటికే లేట్ అయింది, పడుకుందాంరా, రేపు చూడాల్సిన ప్లేసులు చాలా ఉన్నాయి అంటూ ఆమెను ఎత్తుకుని మంచంపై పడుకోబెట్టాడు.
తర్వాత రోజు ఉదయాన్నే లేచి ఇద్దరూ బయటికి వెళ్లారు. ఈవినింగ్ వరకు అక్కడ ప్లేసెస్ అన్నీ చూశారు. అక్కడ వాతావరణం బాగా నచ్చింది ఇద్దరికి. అక్కడ ఏదో ఫేమస్ టెంపుల్ ఉందని ఎవరో చెబితే దివి అక్కడికి వెళ్దామని విశ్వాన్ని అడిగింది. నువ్వు అడిగితే కాదంటానా అంటూ ఆమెని గుడికి తీసుకుని వెళ్ళాడు. ఆ గుడి చాలా బాగుంది. దేవుడి దర్శనం అయ్యాక ఇద్దరూ గుడి ప్రాంగణంలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంతలో విశ్వాకి ఫోన్ వస్తే మాట్లాడడానికి పక్కకెళ్ళాడు. దివి చుట్టుపక్కలంతా పరిశీలిస్తూ అక్కడ ధ్యానం చేస్తున్న ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళింది. దివి వెళ్ళగానే ఆయన కళ్ళు తెరిచి దివి ముఖం చూసి, సీతమ్మ ఒకసారి ఇలా రా తల్లి అన్నారు. స్వామి, నా పేరు సీత కాదు దివి అంది ఆయన ముందు మోకాలపై కూర్చుంటూ. నీ పేరు ఏదైనా సరే నీది ఆ సీతమ్మ జాతకం తల్లి, నీకు కూడా ఆవిడలానే కష్టాలు తప్పవు అన్నారు ఆ స్వామీజీ. స్వామీజీ, ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి. ఆ రాముడు లోకం కోసం సీతను అడవులు పాలు చేశాడు, కానీ నా రాముడు నన్ను అలా చేయడు. నాకు ఎవరి వల్ల ఎటువంటి కష్టం లేకుండా చూసుకుంటాడు అంది దివి. నీకు కష్టాలు వచ్చేదే నీ రాముడు వలనే తల్లి, నువ్వు అతని గుడ్డిగా నమ్ముతున్నావు. అంత నమ్మకం మంచిది కాదు తల్లి అన్నారు స్వామీజీ. మీరేదో పొరపాటు పడుతున్నారు స్వామీజీ, నా విశ్వ అలాంటివాడు కాదు, నేనంటే ప్రాణం తనకి అంది దివి. నువ్విప్పుడు నా మాటే కాదు, ఆ భగవంతుడు వచ్చి చెప్పినా వినవు. అంతా విధి, నీ తలరాత ఆ విధాత ముందే రాసేశాడు, దాన్ని ఎవరూ తప్పించలేరు. ముందు ముందు నీకే అర్థమవుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా నీ మనోధైర్యమే నిన్ను ముందుకు నడిపిస్తుంది అంటూ ఆయన మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోయారు. దివి బాధగా అక్కడి నుండి లేచి అంతకుముందు కూర్చున్న ప్లేస్కి వెళ్ళింది. విశ్వ ఫోన్ మాట్లాడి వచ్చి దిగులుగా కూర్చున్న దివిని చూసి ఆమె పక్కన కూర్చుని, ఏయ్ ఏమైంది, ఎందుకలా డల్లుగా అన్నావు, ఎవరైనా ఏమైనా అన్నారా నిన్ను అన్నాడు. అప్పటి వరకు దాచుకున్న కన్నీరు మొత్తం వరదలా బయటకొచ్చాయి ఆమెకి. ఏడుస్తూ అతని గుండెలపై వాలిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.